హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో అమలవుతున్న ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ విషయంలో ఎన్నికల కోడ్ కారణంగా పలు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది నిలిపేసినట్లు ఎలక్షన్ కమిషనర్ గతంలో అప్డేట్ అనేది విడుదల చేయగా, తాజాగా ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణలో ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ముందుగా తెలంగాణ కనుక చూసుకున్నట్లయితే గత రెండు రోజుల క్రితం ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏదైతే రైతు భరోసా అలాగే పంట నష్టపరిహారానికి సంబంధించిన పేమెంట్ విడుదల చేసుకోవాలని ఎలక్షన్ కమిషనర్ తెలియజేయగా, తాజాగా నిన్నటి రోజున ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ విడుదల చేసే కార్యక్రమాలను వెంటనే నిలిపివేయాలని ఎలక్షన్ కమిషనర్ అయితే కోరడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే పలుమార్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల కమిషనర్ కు తెలియజేసినట్లు ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ విడుదల చేసుకునే విధంగా అప్డేట్ విడుదల చేయాలని అయితే తెలియజేయగా, తాజాగా ఎన్నికల కమిషనర్ దీనికి సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో అమలవుతున్న సంక్షేమ పథకాలకు సంబంధించిన అర్హుల యొక్క బ్యాంక్ ఖాతాలకు డబ్బులు చెల్లించే కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ఏదైతే ఉన్నాయో వీటికి సంబంధించి ఎన్నికల కమిషనర్ ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అర్హత కలిగిన లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు చెల్లించే ఈ యొక్క పథకాలపై పలు ఫిర్యాదులు ఇప్పటికే వచ్చినట్లు, వీటికి సంబంధించి ఎప్పటికప్పుడు కేంద్ర ఎన్నికల సంఘానికి ఈ యొక్క ఫిర్యాదులు పంపుతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం కోరిన వాటిలో కొన్ని పథకాలకు అనుమతి అనేది ఇచ్చినట్లు, కొన్ని పథకాలకు అనుమతి అనేది నిరాకరించినట్లయితే సమాచారం ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు పేమెంట్ విడుదల చేసే దానితో పాటు అలాగే విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ కు అనుమతి ఇవ్వలేదని అయితే సమాచారం రావడం జరిగింది. అయితే ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి చాలా రోజుల క్రితం విడుదల చేయగా ప్రభుత్వం ఈ యొక్క పథకాలకు సంబంధించి తాజాగా పేమెంట్ విడుదల చేయాలని కోరడంతో ఈ యొక్క పథకాలకు అనుమతి ఇవ్వలేకపోయినట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే గత రెండు నెలల క్రితం విడుదల చేసిన వైఎస్ఆర్ చేయూతతో పాటు ebc nestham అలాగే ఆసరా పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేసుకునేదానికి మరింత సమాచారం ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన ఆ యొక్క శాఖను ఆదేశించడం జరిగింది. అంటే ఈ యొక్క పథకాలకు సంబంధించి పేమెంట్ విడుదల చేయాలంటే ప్రభుత్వం కొన్ని డాక్యుమెంట్లు అనేది సమర్పించాలని కోరడం జరిగింది. ఇవి వచ్చిన తర్వాత మరొకసారి పరిశీలించి పేమెంట్ విడుదల చేయాలా చేయకూడదా అనే దానికి సంబంధించి ఒక స్పష్టత ఇవ్వబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది ఐదు నుంచి పది రోజుల తర్వాత అమలు చేసుకునే విధంగా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా స్పష్టమైతే చేయడం జరిగింది. అంటే అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వ పథకాలు ఆపాలని ఎన్నికల సంఘం చెప్పలేదని, ఈ యొక్క పేమెంట్లను ఐదు నుంచి పది రోజుల పాటు వాయిదా అనేది వేసుకోవాలని సమాచారం ఇచ్చినట్లు, ఆ తర్వాత ఈ యొక్క పేమెంట్ అనేది విడుదల చేసుకోవాలని ప్రస్తుతం ఈ యొక్క కంప్లైంట్ అనేది పరిశీలిస్తున్నట్లు, వీటన్నింటిని పరిశీలించిన తర్వాత పేమెంట్ కి సంబంధించిన ఒక అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు నిన్నటి రోజున విలేకరులతో ఈ యొక్క అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. వీలైనంత వరకు ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం కనుక చూసుకున్నట్లయితే గత రెండు రోజుల క్రితం విడుదల చేసిన రైతు బంధుతో పాటు పంట నష్టపరిహారాన్ని నిలిపేయాలని ఎన్నికల సంఘం కోరగా తాజాగా ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది మే పదిహేనో తేదీన విడుదల చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఈ యొక్క పేమెంట్ అనేది నిజంగా విడుదల చేయాలి అనుకున్నట్లయితే ఎలక్షన్ ముగిసిన తర్వాత రోజు నుంచి పేమెంట్ చేసుకునే అవకాశాన్ని ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో అలాగే తెలంగాణలో ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ విషయంలో పెద్ద చర్చ అయితే జరుగుతోంది. అయితే ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇన్ని రోజులు ఈ యొక్క పేమెంట్ అనేది నిలిపివేసి తాజాగా ఎన్నికలు వచ్చిన తర్వాత ఈ యొక్క పేమెంట్లు లబ్ధిదారులకు విడుదల పేమెంట్ అనేది విడుదల చేయాలి అనుకుంటున్నారు కాబట్టి ప్రతిపక్షాలు కూడా ఈ యొక్క పేమెంట్ విడుదల చేయకుండా ఉంటుందని కోరడం జరిగింది. తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారం ఈ నెల పదమూడో తేదీ వరకు ఎటువంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్లు అనేది విడుదల చేయడానికి చాలా వరకు తక్కువ అవకాశం అయితే ఉంది. పేమెంట్ అనేది విడుదల చేసినట్లయితే ఈ నెల పదిహేనో తేదీ తర్వాత ఈ యొక్క పేమెంట్ పడే అవకాశం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఆ తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క కొత్త పేమెంట్లపై మరొకసారి కీలక అప్డేట్ అయితే విడుదల చేయడానికి అవకాశం అయితే ఉంది.